ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి టీడీపీ నర్సరావుపేట పట్టణ ప్రధాన కార్యదర్శి గూటూరు శేఖర్ గారు ఉన్నారు. శేఖర్ గారి అభిప్రాయాలు తీసుకునే ముందుగా ఈనాడు, జ్యోతి, సాక్షి వచ్చిన ప్రధాన వార్తను ఒకసారి పరిశీలిస్తే, ముందుగా ఈనాడు తీసుకుంటే నిన్న పవిత్ర యాత్రలో పెను విషాదం అంటూ సౌదీ అరేబియాలో ఘోర రోడ్డు ప్రమాదాన్ని ఈనాడు ప్రధాన వార్తగా రాసింది. ఉమ్రా యాత్రకు వెళ్ళిన 45 మంది హైదరాబాదీల సజీవ దహనం అంటూ ఈ విషాదకర వార్త. మరో వార్త గమనిస్తే ఆ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు రేపు విడుదల రేపే అంటూ ఈనాడు రాసింది. కమలాపురంలో కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరవుతున్నట్టు కూడా ఈ వార్త సారాంశం. మరో వార్త జాబ్ క్యాలెండర్పై కసరత్తు అంటూ 24 శాఖ వివరాలు పెండింగ్లో ఉన్నాయి. నేరుగా నియామకాలకు వచ్చే పోస్టుల్లో 99,000 ఖాళీ ఉన్నట్టుగా ఈ వార్త ఈనాడు రాసింది. ఆంధ్రజ్యోతిని కనుక గమనిస్తే ఆంధ్రజ్యోతిలో విశాఖ ఉక్కుకు సంబంధించి ఉక్కు సంకల్పం 17 నెలలు 15,000 కోట్లు, విశాఖ ఉక్కుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయం ఇది అంటూ ఆంధ్రజ్యోతి రాసింది. మరో వార్తను గమనిస్తే జ్యోతిలో వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న అరెస్ట్ అయ్యి రిమాండ్లో ఉన్నారు. నిన్న సిట్టు అతన్ని విచారించింది. ఆ విచారణలో వివరాలన్నీ కూడా ఈరోజు జ్యోతి రాసింది. మరో వార్త గమనిస్తే బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షురాలు షేక్ హసీనాకు మరణశిక్ష విధించింది ఢాకాలో ఉన్న ఇంటర్నేషనల్ ట్రిబ్యునల్ కోర్టు. ఆ వార్తే జ్యోతిలో చూడొచ్చు. సాక్షిని కూడా పరిశీలిస్తే సాక్షిలో అన్నదాత సుఖీభవ సంబంధించి అన్నదాత మళ్ళీ కోత అంటూ తొలి ఏడాది 10,716 కోట్ల పెట్టుబడి సాయానికి బాబు సర్కార్ ఎగనామంటూ ఈ వార్త సాక్షి రాసింది. మరో వార్త సాక్షిలో గమనిస్తే విశాఖ ఉక్కుకు సంబంధించి బాబు మాటలు ఆరని మంటలంటూ సాక్షి ఈ వార్త రాసింది. ముఖ్యంగా శేఖర్ గారు, విశాఖ ఉక్కుకు సంబంధించి భిన్నాభిప్రాయాలు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు నిలబడతారని మీరు చెప్పారు. మీరున్నప్పుడు ఇప్పుడు వైసీపీ అయినా మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉంటామని చెప్తుంది. కానీ మీ బాబు, మీ కూటమి ప్రభుత్వం మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకము, ఉక్కు సంకల్పం 17 నెలలు 15,000 కోట్ల సాయం అంటే మీరు చెప్తున్నారు. ఎవరు నిజం ఇద్దరిలో?
ఒకటండి, రాఖీ ప్రజలు నమస్కారం. ఒకటండి, రాష్ట్ర ప్రజలు గమనించాలా, ఇట్లాంటి పేటిఎం బ్యాచ్లు సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారం చేసుకునేటప్పుడు ప్రజలు కూడా, రాష్ట్ర ప్రజలు గమనించాలా, ఎన్డీఏ ప్రభుత్వం ఎంత కష్టపడుతుందో, ఎంత విధంగా ప్రజల కోసం ఆలోచిస్తుందో రాష్ట్ర ప్రజలకు బాగా తెలుసు. గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో విశాఖ ఉక్కుకి ఎంతో బలం ఉన్న ఎంపీలు వాళ్ళకి ఎంత బలం ఉన్నా రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ మాట్లాడిన దాఖలాలు లేవు, రూపాయి బిల్ల ఇచ్చిన దాఖలాలు లేవు. ప్రైవేటీకరణ చేయాలని చెప్పి వాళ్ళు గట్టి సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం బేరసారాలు చేసుకున్నారు. ప్రైవేటు ఆస్తులు అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు, ఉక్కు పరిశ్రమ బయట ఉన్న ల్యాండ్స్ అమ్ముకోవడానికి సిద్ధపడ్డారు. కానీ ఆనాడు గత 5 సంవత్సరాలలో విశాఖ ఉక్కు కోసం ప్రతిపక్షంలో ఉన్న Telugu Desam party, CPI, CPM, Janasena, Congress, అనేకమైన ప్రజా సంఘాలు ఉక్కు పరిశ్రమని కాపాడుకోవాలి, ప్రైవేటీకరణ రక్షించాలని చెప్పి అన్ని పార్టీలు ధర్నా చేసిన మాట వాస్తవం. ఆనాడు ఈ వైసీపీ ప్రభుత్వం కనీసం ధర్నా కూడా సహకరించని దాఖలాలు ఉన్నాయి. అరెస్టులు చేసి, లాఠీచార్జీలు చేసి, సంవత్సరాల తరబడి ధర్నాలు చేసిన ఆ ఉక్కు పరిశ్రమ కూడా ఎవరిని పలకరించిన నాదుడు లేడు. ఈరోజు దొంగ ఏడుపులు ఏడుస్తూ, దొంగ మాటలు మాట్లాడుతూ, కపట ప్రేమ చూపిస్తూ రాష్ట్ర ప్రజలను డైవర్ట్ చేయడానికి అదే విశాఖ నడి ఒడ్డు మీద విదేశీ పెట్టుబడులు పరంపర సాగుతుంటే ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారు హవా మళ్ళీ 20 సంవత్సరాల దాకా తిరుగుండదని భయభ్రాంతులకి చింతించి ఈరోజు ఏదో రకంగా గుడ్డగాల్చి మొహానయాలని చంద్రబాబు గారి మీద వేస్తున్న నెపం తప్పితే వీళ్ళ దగ్గర చెప్పే మాటలు సరుకు లేదు, వణుకు లేదు, అంత పైన పడారు లోనటారు మాటలేదు.
శేఖర్ గారు, మీరు చెప్పే మాటలు వాళ్ళ సాక్షి ఏమి రాశారంటే, బాబు మాటలు ఆరని మంటలు, విశాఖ ఉక్కు ఉద్యోగులపై వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాల్సిందే, నిప్పులు చెరిగిన స్టీల్ ప్లాంట్ అఖిలపక్ష కార్మిక సంఘాలు, దమ్ముంటే ప్లాంట్పై చర్చకు రావాలంటూ చంద్రబాబుకు సవాల్, మిట్టల కోసం మాట్లాడతారు కానీ మా కోసం గొంతు ఇప్పరా, ఇదేనా ఆంధ్ర హక్కుపై మీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, తక్షణమే చంద్రబాబు మాటలో ఈ సర్క్యులర్ ఉపసంహరించుకోవాలి, ఉక్కు పరిశ్రమ అడ్మిన్ బిల్డింగ్ వద్ద కార్మికుల ఆందోళన. ఇది సాక్షిలో వచ్చిన వార్త.
వాళ్ళంతా వాళ్ళ పేటిఎం బ్యాచ్ అండి. విశాఖ ఉక్కు కార్మికుల మీద ప్రేమ లేకపోతే కేంద్ర ప్రభుత్వ సహకారం తీసుకొని గత 17 నెలల్లో ప్రభుత్వం ఏర్పడ్డాక 15,000 కోట్ల రూపాయల అప్పు ఏ విధంగా తీర్చాం? గత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో కూడా ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు గారే విశాఖ ఉక్కుకి సహకారం చేశారు వాజ్పేయి గారి టైంలో. ఊరక ఊకడ దంపుడు ప్రసారాలు చేయడం కాదు, చరిత్ర అనేది ఒకటి ఉంటుంది. ఈనాడు మా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర సహకారం తీసుకొని ఎన్ని యొక్క పరిశ్రమలకు కానీ ఎన్ని మౌలిక వసతులు కానీ సమకూరుస్తున్నారో చూసి వార్చలేక ఏదో విధంగా డైవర్ట్ పాలిటిషియన్ చెప్తే వేరే తెలియదండి. రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళకి అర్థమైంది, వాళ్ళకి తెలుసు ఎవరు డ్రామాలు ఆడుతున్నారో, ఎవరు ఏం చేస్తున్నారో. ప్రజలే ఫ్యూచర్లో తీర్పు చెప్పబోతారు, తీర్పు చెప్తారు.
అంటే వాళ్ళు చెప్పే మాట ఏమంటే, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు పని చేయకుండా జీతం ఉంటే ఎలా అని సీఎం వ్యాఖ్యానించారని చెప్పి వాళ్ళ మాట.
ఒక్క స్టీల్ ప్లాంటే కాదండి, ఎవరైనా పని చేసి జీతాలు తీసుకోమంటారు, ఎవరో కూర్చోమని కాదు.
ఓకే.
దానికే ఫీల్ అవ్వాల్సిన పని లేదు. పని చేయండి, డబ్బులు తీసుకోండి అంటారు. పని చేస్తే మీ పరిశ్రమ ముందుకెళ్తుంది. ఇప్పుడు నా ఇంట్లో నేను పని చేసుకుంటే నా ఇల్లు అభివృద్ధి చెందింది, నేను పని చేయకపోతే నా ఇల్లు అభివృద్ధి చెందదు. దాంట్లో తప్పుపడాల్సిన అంత అవసరం లేదు. పని చేయండి, పని తగ్గ డబ్బులు తీసుకోండి, పరిశ్రమను ముందు నడపండి అని చెప్తారు. కానీ ఏ పని చేసాను జీతాలంటే ఇప్పుడు కొన్ని కొన్ని ఉద్యోగాల గురించి టీచర్స్ కానీ ఇంకోటి కానీ ఏమైనా కానీ ఏ ఎంప్లాయ్ అయినా పని చేస్తేనేగా అభివృద్ధి చెందేది. ఒక టీచరు చక్కగా పాఠాలు చెప్తేనేగా ఆ స్కూల్ మంచి మెరిట్కి వచ్చేది. నేను పాఠాలు చెప్పండి కుదరదుగా అంటే చెప్పరని కాదు, చెప్తున్న విషయం. ఒక పోటీలు పడి ఈరోజు విద్యా సంస్థలు పోటీలు పడుతున్నాయంటే ఎందుకు పోటీలు పడుతున్నారు? నా విద్యా వ్యవస్థ రాష్ట్ర స్థాయిలో ముందుండాలని కోరుకుంటున్నారు వాళ్ళు. అట్లాగే ఎవరి పరిశ్రమ వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలంటే పని చేసుకోవాలా, సమానం సృష్టించుకోవాలి.
శేఖర్ గారు, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కొండా రాజు అన్న మాటలేమంటే, ఎన్నికల సమయంలో చంద్రబాబు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడతామని కార్మికులను నమ్మించి ఓట్లు పొందారు. ఇప్పుడు కార్మికుల అవసరం లేదు కాబట్టి వారిని నోటికొచ్చినట్టు నిందిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమికి అత్యధిక మెజార్టీ అందించిన నియోజకవర్గం గాజువాకలో సింహభాగం ఓట్లు స్టీల్ ప్లాంట్ కార్మికులవే. మీ పార్టీకి అత్యధిక మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గంలో ఉన్న అతి పెద్ద సంస్థ అయిన స్టీల్ ప్లాంట్నే మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారంటే రాష్ట్రంలో మిగిలిన నియోజకవర్గాల పరిస్థితి ఏమిటన్నది చెప్పనవసరం లేదు. ఇది ఆయన వ్యాఖ్యలు.
ఇంతసేపు అధికార ప్రతినిధి ఏమన్నాడో, ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణలో ఉందా గవర్నమెంట్లో ఉందా చెప్పండి నాకు. మీరు చెప్పండి సార్, గవర్నమెంట్ వ్యవస్థలో ఉందా ప్రైవేట్ వ్యవస్థలో ఉందా?
గవర్నమెంట్ వ్యవస్థలోనే ఉంది.
మరి వాడికి మైండ్ ఉండి మాట్లాడుతున్నాడా, మైండ్ లేక మాట్లాడుతున్నాడా? ప్రైవేటీకరణ ఆపుతా అన్నాడు, చేయలేదు, జీతాలు ఎంప్లాయీస్ అంటాడు. ప్రైవేటీకరణ ఆపడానికి 15,000 కోట్లు ఇచ్చింది. ప్రైవేటీకరణ ఆపకుండా ప్రైవేట్ ఏ ఆదానికో అనిల్ అంబానీకో వై జగన్కో వైవి సుబ్బారెడ్డికో ఇస్తే మేము అప్పుడు ప్రైవేటీకరణ అయిందనుకోవాలి. మీకు ప్రభుత్వం కింద నడుస్తుంది కదా స్టీల్ ప్లాంట్, ఎందుకు అంత అక్కర? చూద్దాం, ఇంకా నువ్వు 3 సంవత్సరాల టైం ఉంది. విశాఖ ప్రజలు అంత తెలివితక్కువ కాదు, వాళ్ళకి బాగా తెలుసు ఏం చేస్తున్నారు చంద్రబాబు గారు అని, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా పోతుందని. మీరు ఊరికి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణలో ఉందా గవర్నమెంట్లో ఉందా కూడా మీకు తెలియట్లా.
అంటే చంద్రబాబు నాయుడికి కార్మికుల కష్టం తెలియట్లేదు, కార్మికుల త్యాగం తెలియటం లేదు చంద్రబాబు నాయుడికి. అది వాళ్ళనే మాట.
వాళ్ళ సంగతి తెలియబట్టే కదా కేంద్రం నుంచి నిధులు తెచ్చింది, గతంలో వాజ్పేయి కూడా నిధులు ఇచ్చింది. ఊరుగా మాట్లాడితే ఏదో బ్యాచ్ ఉంటుందండి, 100 మందిలో 10 మంది ఉంటారు, ఆ 10 మంది పోయి జెండా కూడా గోల్ చేస్తారు, దాన్ని పెద్ద ఇష్యూ చేసి దానికి 8 లక్షలు వాళ్ళ సొంత వ్యాపారంలో వాళ్ళ సొంత వీళ్ళు డబ్బా కొడతారు. మిగతా ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, రాష్ట్ర ప్రజలకి మొత్తం తెలుసు. ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారు. మీరు అప్పుడుదా వెయిట్ చేయండి, ఇంకా టైం ఉంది కదా, వెయిట్ చేయండి, చూడండి.
సరే, కల్తీ నెయ్యికి సంబంధించి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న ఆల్రెడీ రిమాండ్లో ఉన్నారు. ఆయన సిట్ విచారణ తీసుకుని ఆయన విచారించింది. ఆయన విచారించే క్రమంలో ఆంధ్రజ్యోతి కొన్ని ఏం రాసిందంటే, చిన్న అప్పన్న పెద్ద ముదురు, వైవి వద్ద నమ్మకంగా ఉంటూ చిన్న చితకా పనులు, వైసీపీ హయాంలోనే ఢిల్లీ కేంద్రంగా బడా దందాలు, బోలేబాబాతో చిన్నప్పన్న బేరాలు, ఒప్పుకోనందునే నెయ్యి శాంపిల్స్ ల్యాబ్కు ప్రీమియర్ నుండి హవాలా మార్గంలో 50 లక్షలు వసూలు, అప్పన్ లోతుగా విచారిస్తున్న సిట్టు.
వైవి సుబ్బారెడ్డికి సంబంధం లేకుండా పిఏ చేసేది లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, కేంద్ర ప్రభుత్వం కాదు, పక్క దేశాలతో కూడా సత్సంబంధాలు చేయాలంటే వైవి సుబ్బారెడ్డి అంత మనిషి, వైఎస్ జగన్ గారు, వైవి సుబ్బారెడ్డి గారు వీళ్ళంటి పెద్ద పెద్ద అండలు లేకుండా ఒక పిఏ చేయగలుగుతాడా? చిన్నప్ప పెద్దప్ప ఆయన, చిన్నప్ప ఈయన, పెద్దప్ప వచ్చి వైవి సుబ్బారెడ్డి గారు. చిన్నప్ప పెద్దప్ప కలిసి చేసిందే అది. నేతి రేట్లు మాడుకొని కల్తీ నెయ్యి సిట్టు తెలుస్తుంది. దాంట్లో ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు సిట్టు తేటతెల్లంగా సిబిఐ నుంచి మొత్తం సుప్రీంకోర్టు వీళ్ళు అప్పచెప్పాలి. వీళ్ళు దాంట్లో దోషులు కంపల్సరీగా బయటపడతారు, అరెస్ట్ అవుతారు.
అంటే చిన్నప్పన్న గురించి రాశారు అంటే మీరు ముందు ముందు వైవి సుబ్బారెడ్డి అరెస్ట్ చేయబోతున్నారు అదేగా?
పెద్దప్ప కూడా వస్తాడు, పెద్దప్ప కూడా వస్తాడు.
అంటే
చిన్నప్ప లేకుండా పెద్దప్ప లేరు
అంటే ముందుగానే సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయకూడదు కాబట్టి చిన్నప్పన్న లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి సిట్ రిమాండ్లో వాళ్ళు ఈ మాటలు చెప్పారని చెప్పి ఇంకో ఛార్జ్ షీట్ తయారు చేసి
చెప్పారని కాదండి, మీరు నిజంగా వత్తాసు బలి తీసుకుంటారు సార్. మరి నా మీద ఖర్చు లేకపోతే వాళ్ళ మీద ప్రేమ నాకు తెలియదు. కానీ పిఏ ఎవరు? సుబ్బారెడ్డి గారు పిఏ. వాళ్ళ టైంలో తిరుపతి టికెట్లు ఏ విధంగా ఇచ్చుకున్నారు చూశారుగా. ఒక L1 దర్శనం మీదే 18 మంది, 25, 30 మంది పోయింది దాఖలు ఉన్నాయి. వాళ్ళ ఒక ప్రోటోకాల్ తెలియదు, ఒక తిరుపతి దేవస్థానం వ్యవస్థని ఎలా నడపాలో తెలియదు.
ఓకే.
వాళ్ళ వ్యవస్థలో ఎట్లా చేశారంటే భగవంతుడి వ్యవస్థని హిందూ సమాజాన్ని, హిందూ సమాజమే కాదు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతిని క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు ఎంతో ఆధ్యాత్మికంగా ఆదరిస్తారు. అలాంటి క్షేత్రాన్ని వాళ్ళు ఒక ఆట వస్తువుగా, ఒక సిల్లీగా, ఒక జోక్గా తీసుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేశారు. ఓ ఏ విధంగా వాళ్ళు తిరుమలని ఏ విధంగా జీరో చేయాలని చూశారో ఆ విధంగా చేశారు. కాబట్టి వాళ్ళు అనుభవిస్తారు, అన్ని బయటకు అందరు దొంగలు అరెస్ట్ అవుతారు.
సరే, అన్నదాత సుఖీభవ సంబంధించి నిధులు రేపు విడుదలవుతున్నాయి, కమలాపురంలో ముఖ్యమంత్రి హాజరవుతున్నారు అంటూ 46.86 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 3,135 కోట్లు అంటూ మీరు రాశారు.
అవును,
కానీ ఒకవైపున సాక్షిలో రాసిన మాట ఏమంటే, మీరు అన్నదాతకు మళ్ళీ కోత పెట్టారు, తొలి ఏడాదే 10,000 కోట్ల పైగా పెట్టుబడి సాయానికి బాబు సర్కార్ ఎగనామం పెట్టింది. రైతన్నలకు రెండేళ్ళలో ఇవ్వాల్సింది 21,132 కోట్లు. మొదటి ఏడాది పూర్తిగా ఎగ్గొట్టారు. రెండో ఏడాది తొలి విడతలో విధిల్చింది 2,346 కోట్లే. ఇప్పుడు మళ్ళీ విడతలోనూ కేవలం 2,342 కోట్లే ఇస్తున్నారు. అంటే మీరు కొన్ని వేల కోట్లు ఎగ్గొట్టారు రైతులకి అని సాక్షి కథనం.
అసలు వాళ్ళు ఎంత ఇచ్చారు, వాళ్ళ ప్రభుత్వం ఎంత ఇచ్చారు, వాళ్ళ లెక్క చూసుకోమనండి.
ఓకే.
మేము మా ప్రభుత్వం వచ్చిన కానీ, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన కానీ మేము రాష్ట్ర ప్రజలకి సంక్షేమ పథకాలకి ఎంత ఇస్తున్నాము, వారు సంక్షేమ పథకాలకి ఎంత ఇచ్చారో లెక్కలు తీయండి. మేము చెప్పిన ప్రకారం రెండో విడత 46 లక్షల పైచిలుకు మంది రైతులకి అన్నదాత సుఖీభవ రేపు కమలాపురం నియోజకవర్గంలో మా నాయకులు నారా చంద్రబాబు గారి చేతుల మీదుగా అయిపోతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000, మేము ఇచ్చే 5,000 రూపాయలతో ఇస్తున్నాం. మేము ఎంత ఇస్తున్నాం? 5,000 ఇస్తున్నాం.
ఓకే.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండో విడత ఇస్తున్నాం, ఇంకో విడత ఇస్తాం. అసలు మీరు ఎంత ఇచ్చారు? ఊరక చెప్పడానికి ప్రజలు వినాలండి, ప్రజలకు అర్థమయ్యేట్టు చెప్పండి. మీరు అబద్ధాన్ని పదే పదే దొంగ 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 అనుకో, వాడు దొంగ అనుకుని వాడు తలగాడి తిప్పుతుంటాడు, వీళ్ళు చేసే పనులు చేస్తారు. వీళ్ళు ఒకటే రెండే డైవర్ట్ పాలిటిషియన్ నేర్చుకున్న వ్యక్తులు, మహా మేధావులు. వీళ్ళు ఈ విధంగా మాట్లాడబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రజలు తిరస్కరించారు. మేము ఎప్పుడు కూడా మా ప్రభుత్వం ప్రజా పరిపాలన, ప్రజలకి మేలు చేయడానికి, ప్రజల కోసం ఎంత కష్టపడటానికైనా మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా లోకేష్ గారు, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, మొత్తం సభ్యులు 24 గంటలు రాష్ట్ర శ్రేయస్సు కోసమే ఏ విధంగా పోతే, ఏ విధంగా పరిశ్రమలు వస్తాయి, ఏ విధంగా డెవలప్మెంట్ అవుతాయని మా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మమేకమే మేము రాష్ట్ర ప్రయోజనం కోసం పనిచేస్తున్నాం.
ఈనాడులో జాబ్ క్యాలెండర్పై కసరత్తు అంటూ ఒక వార్త రాశారు. విషయం ఏమంటే, మీరు వైసీపీ హయాంలో వైసీపీ వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు, సాక్షి క్యాలెండర్ ఇచ్చారని మీరు ఆరోపించారు. ఇప్పుడు మీరు కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వటం లేదు, ఈనాడు క్యాలెండర్, ఆంధ్రజ్యోతి క్యాలెండర్ ఇవ్వబోతున్నారు అనేది కదా కొంతమంది ఆరోపణ.
మేము క్యాలెండర్ ఇవ్వట్లా, వీళ్ళు చెప్పుకుంటారండి ఆరోపణలు.
అంటే వాళ్ళు ఇచ్చింది సాక్షి క్యాలెండర్, మీరు ఇచ్చేది ఈనాడు క్యాలెండరు.
అదే నోటికి నరం లేదు. మేము ఈనాడు క్యాలెండర్ అన్లా, జ్యోతి క్యాలెండర్ అన్లా, ప్రభ క్యాలెండర్ చెప్పట్లా, ఉదయం క్యాలెండర్ చెప్పట్లా. సర్వే ఏ శాఖలో సర్వే చేసుకొని ఖాళీలు ఎక్కడున్నాయని నిగ్గు తేల్చుకుంటున్నారు. అంతేగాని కలెక్టర్ల ద్వారా ఎక్కడ ఉన్న 24 శాఖలు ఉన్నాయి, 24 శాఖల్లో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి చూసుకుంటున్నారు. అవి 99,000 పైచీలకు అని చెప్పి తెలిసింది.
ఓకే.
అవి ఎట్లా క్లారిఫై అయితే పోస్టులు ఇవ్వాలా ఏనని ఆలోచన. ఇప్పుడు డిఎస్సి ఇస్తా అన్నాం, 16,000 చిల్లర ఇచ్చాము, మీకు చేతకాలేదే 5 సంవత్సరాలు 10 పోస్టులు డిఎస్సి పోస్టులు ఊరక వాలంటీర్లు ఇచ్చుకొని వాలంటీర్ ఇచ్చాము, ఊకదమ్ముడు చెప్పుకోవడం తప్పితే ఏమండి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఎస్ఐ పోస్టులు ఎక్కడ ఉన్నాయి, సర్జరీ చేసే పోస్టులు ఎక్కడ ఉన్నాయి, డిప్లొమా పోస్టులు ఎక్కడ ఉన్నాయి, లెక్చరర్ పోస్టులు ఎక్కడ ఉన్నాయి, టీచర్ పోస్టులు ఎత్తుక్కోవాలి. ఏ శాఖలో తెలుసుకోవాలి కదా. నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఫలానా దాంట్లో ఉందని తెలియాలి కదా ప్రభుత్వానికి. అది కూడా తప్పేనా? ఈనాడు క్యాలెండరు, జ్యోతి క్యాలెండర్ అని పేరు పెడితే ఎట్లా? మీరు ఏమున్న పేపర్ వాళ్ళు రాశారు, ఈనాడు పేపర్లో రాశారు, దాని తప్పేంది? మేము తెలుగుదేశం క్యాలెండరు, ఈనాడు క్యాలెండరు, జ్యోతి క్యాలెండర్ పెట్టలా, మీరు పెట్టారు వైసీపీ క్యాలెండరు, జాబ్ క్యాలెండర్ అని.
ఓకే.
ఏమిచ్చారు జాబులు మీరు? నాలుగు నిరుద్యోగాలు మేము తెచ్చే పరిశ్రమలతో ఎన్ని లక్షల కోట్లు తెచ్చామో, ఎన్ని ఎంఓఎల్ చేసుకున్నామో మొన్నటిది అర్థమైపోయింది మీకు. మీకు అర్థమైపోయి ఏం చేయాలో అర్థం కాక ఎలిక నీళ్ళ పడ్డ ఎలికలాగా గలగల కొట్టుకుంటున్నారు. ఏం చెప్పాలో, మేము తెచ్చాము అంతమంది ఎవరు తెచ్చారు, లాస్ లాస్ అన్నారు. ఇప్పుడు మేము తెచ్చాము, అయ్యే వచ్చినాయి అంటారు. మీకు చెప్పుకోవడానికన్నా కొందన్నా ఇది ఉండాలి మైండ్కి.
సరే, బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ గెలవడం కోసం లోకేష్ కూడా వెళ్ళి ప్రచారం చేశారు. అంటే బీహార్లో ఎన్డీఏ గెలవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గెలవాలి, తెలంగాణలో మాత్రం ఎన్డీఏ భాగస్వామి, ప్రధాన భాగస్వామి బీజేపీ ఓడిపోయి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలవాలి, అంతేగా మీరు చెప్పేది?
అది మీరు పొరపడుతున్నారు. ఎన్డీఏ కూటమిలో ఉన్న లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కేంద్ర ప్రభుత్వం ఫలానా ఏరియాకి వెళ్ళి మీరు క్యాంపెయిన్ చేయండి అని వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు వెళ్తారు, వాళ్ళు వెళ్ళారు వాళ్ళ ధర్మంగా.
అవును. ఓకే.
తెలంగాణలో అడగలేదు వాళ్ళు, తెలంగాణ అడుగుంటే వెళ్ళేవాళ్ళేమో.
ఓకే. సమస్య అది కాదుగా, బీహార్లో ఎన్డీఏ గెలవాలి.
సార్ ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోవాలి. బీహార్ అంటే పెద్ద రాష్ట్రం, ఓ ఎలక్షన్, పెద్ద ఎలక్షన్ జరుగుతుంది. ఇక్కడ జూబ్లీహిల్స్ ఒకే నియోజకవర్గం.
ఇక్కడ మీ రేవంత్ రెడ్డి గెలవాలని కదా మీ ఉద్దేశం.
రేవంత్ రెడ్డి గెలవాలి ఓడిపోవాలని కాదు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు లోకేష్ గారు అవసరం ఉంటే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారు అవసరం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారు అవకాశం ఉంటే చంద్రబాబు గారిని, లేదా ఏ మంత్రులైనా సరే కేంద్ర ప్రభుత్వం ద్వారా మాకు ఇట్లా క్యాంపెయిన్ చేయండి అంటే వెళ్ళి క్యాంపెయిన్ చేసేవాళ్ళు. అంతేగాని ఇక్కడ ఎన్డీఏ భాగస్వామి తెలంగాణ లేదుగా, ఇండివిజువల్గా ఉన్నాయిగా, బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ ఇండివిజువల్గా ఉన్నాయిగా, ఒక ఆంధ్రాలో ఎన్డీఏ భాగస్వామిగా ఉంది.
అంటే టీడీపీ పరోక్షంగా రేవంత్ రెడ్డి సహకరించింది, కాంగ్రెస్కి ఓట్లేమని చెప్పింది. టీడీపీ అభిమానులు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్కి ఓటేయడంతో
మేము ఎక్కడ కూడా కాంగ్రెస్ ఓటేయండి, బీజేపీకి వేయమాకండి, టీఆర్ఎస్కి వేయండి అని మేము ఎప్పుడు చెప్పలా. మేము చాలా దూరంగా ఉన్నాము. సమయం వచ్చినప్పుడు మా నాయకులు దాని గురించి మాట్లాడతారు. ఏ విధంగా వెళ్ళాలో దాని ప్రణాళికలు మా నాయకులు వారు రెడీ చేస్తున్నారు. దాని విధంగా మా క్యాంపెయిన్ ఉంటుంది, మా విధంగా మా ప్రణాళిక ఉంటుంది. మా నాయకులు, మా జాతీయ అధ్యక్షుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు దానికి చెప్తారు, దాన్ని బట్టి వెళ్తాం.
అంటే జూబ్లీ హిల్స్లో ఉన్న ఆనందాన్ని రేవంత్ రెడ్డి చంద్రబాబు కలిసినప్పుడు షేర్ చేసుకున్నారు పరస్పరం అని కదా.
ఏమండి, దానికి కోడిగుడ్డికి ఇంటర్కేషన్ ముడియడం కాదు. ఒక రాష్ట్రానికి వెళ్ళినప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని, అక్కడికి వచ్చిన కేంద్ర మంత్రుల్ని, మాజీ రాష్ట్రపతుల్ని, మాజీ ఉపరాష్ట్రపతుల్ని, మాజీ మంత్రులు గౌరవించుకోవడం ఎవరికైనా సాంప్రదాయం.
ఓకే.
ఒక కార్యక్రమంలో రాష్ట్ర సీఎం, ఆయన తెలంగాణ రాష్ట్ర సీఎం, ఆంధ్ర సీఎం మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పక్క రాష్ట్రానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వారిని గౌరవించుకోవాలి. గతంలో మా పార్టీలో చేశారు, ఆయన రాయల్టీగా ఆయన చేసుకున్నారు, ఆయన కష్టపడ్డాడు, బయటికి వెళ్ళారు. మా బాబు గారితో నేను ఇక్కడ ఉండలేనండి, నేను పార్టీ మారుతున్నాడు చెప్పుకొని వెళ్ళారు.
అవును.
వారు ఏనాడు కూడా మమ్మల్ని విమర్శించలేదు, గురువుగానే చూస్తారు. ఆయన పార్టీ ఆయన దారిలో ఆయన పోయారు, విజయం సాధించారు, అదేవిధంగా గౌరవించుకున్నారు. అట్లాగే మా ముఖ్యమంత్రి గారు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన గౌరవించారు. దాని తప్పేంది? తప్పేం లేదే. ఆయన ఏ పార్టీ అయినా కానీ ప్రోటోకాల్గా ఫస్ట్ జ్యోతి ప్రజ్వలన కూడా రేవంత్ రెడ్డి గారికి సీఎం గారు, మా సీఎం గారు ఇచ్చారు చేయండి అని. మా వాళ్ళు చేయమన్నా కానీ మీరు రండి అని చేయి చూపించారా, చేయించారు. అంటే ఏదైనా మాట్లాడడానికి ఈ ప్రతిపక్ష పార్టీలకి సరిపోయింది. అది సాంప్రదాయాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితోనే పోయింది అది.
ఓకే.
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దాకా కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసీ గారు ఉన్న వరకు ఇరు పార్టీలు ప్రతిపక్ష అధికార పక్షం ఉన్న ఆ సాంప్రదాయాలు వేరు, ఆ వ్యక్తిత్వాలు వేరు, ఆ గౌరవాలు వేరు. ఇప్పుడు అవన్నీ తుడుచుకుపోయినాయి. వాడు ఏదైనా మాట్లాడతారు, మనం వినాలంతే.
Thank you Shekhar గారు, ఈరోజు విశ్లేషణలో పాల్గొని అభిప్రాయాలు తెలియజేసినందుకు.
Thank you sir.
ఇది ఈరోజు వార్తా.